చలం జమున భానుమతి ప్రధాన పాత్రధారులుగా బివి ప్రసాద్ దర్శకత్వంలో తెరకెక్కిన జనరంజక చిత్రం మట్టిలో మాణిక్యం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చి పంతొమ్మిదిన విడుదలైన ఈ సినిమా అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధ శత దినోత్సవాలు మరియు శత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్ లోకి వెళితే విజయవాడ లక్ష్మీ టాకీస్ గుంటూరు లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు శ్రీరామ్ విశాఖపట్నం ప్రభాత్ టాకీస్ కాకినాడ వెంకటేశ్వర టాకీస్ రాజమండ్రి స్వామి టాకీస్ విజయనగరం వెంకటేశ్వర టాకీస్ మచిలీపట్నం మినర్వా టాకీస్ ఏలూరు కేసరి పిక్చర్ ప్యాలెస్ భీమవరం మారుతి టాకీస్ తెనాలి సత్యనారాయణ టాకీస్ గుడివాడ శ్రీనివాస మహల్ అనకాపల్లి ప్రమీల మహల్ పాలకొల్లు గజలక్ష్మి ప్యాలెస్ శ్రీకాకుళం ఆంజనేయ టాకీస్ చిలకలూరుపేట భాస్కర్ పిక్చర్ ప్యాలెస్ నరసరావుపేట సత్యనారాయణ టాకీస్ బరంపురం జ్యోతి పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ దీపక్ సికింద్రాబాద్ అలంకార్ వరంగల్ రామా టాకీస్ తిరుపతి మహావీర్ టాకీస్ కర్నూలు విక్టరీ టాకీస్ కడప కృష్ణా పిక్చర్ ప్యాలెస్ గుంతకల్లు ప్రసాద్ థియేటర్ చిత్తూరు లక్ష్మీ టాకీస్ మరియు బళ్ళారి సంగం థియేటర్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ శ్రీలక్ష్మి విజయనగరం వెంకటేశ్వర వైజాగ్ ప్రభాత్ రాజమండ్రి స్వామి కాకినాడ వెంకటేశ్వర ఏలూరు కేసరి భీమవరం మారుతి మచిలిపట్నం మినర్వ గుడివాడ శ్రీనివాస గుంటూరు లక్ష్మి తెనాలి సత్యనారాయణ నెల్లూరు శ్రీరామ్ తిరుపతి మహావీర్ కర్నూలు విక్టరీ హైదరాబాద్ దీపక్ సికింద్రాబాద్ అలంకార్ వరంగల్ రామ చిత్తూరు లక్ష్మీ టాకీస్ మరియు గుంతకల్లు ప్రసాద్ ఇక వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళితే డైరెక్ట్ సెంటర్స్ ఐదు విజయవాడ శ్రీలక్ష్మి వైజాగ్ ప్రభాత్ రాజమండ్రి స్వామి ನೆಲ್ಲೂರು ಶ್ರೀರಾಮ್ ಮರಿಯು ಹೈದರಾಬಾದ್ ದೀಪಕ್